Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ అద్దంకి రోడ్ ఎన్ఎస్పి కాలనీ సమీపంలో వెలసిన శ్రీ దుర్గాదేవి దేవస్థానంలో తొమ్మిదవ తేదీ అనగా ఆదివారం పదమూడవ వార్షికోత్సవమును జయప్రదం చేయాలని దుర్గాదేవి ఆలయ అర్చకులు బాలకృష్ణమాచార్యులు మరియు దుర్గాదేవి ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటలకు పంచామృతాభిషేకాలు మరియు ఉదయం తొమ్మిది గంటలకు భజన కార్యక్రమం, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన వితరణ, సాయంత్రం ఆరు గంటలకు మహిళల కోలాటం మరియు పాట కచేరీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడునని ఆలయ కమిటీ తెలిపారు.